హాయ్ అండి, welcome back to my channel Indian కిచెన్కి స్వాగతం. ఇవాళ రెసిపీ వచ్చేసి డ్రై ఫ్రూట్స్తో చిక్కీ చేయబోతున్నాను. ఇది చాలా హెల్దీ, ఇంట్లోనే ఈజీగా చేసుకోవచ్చు. మీరు కనుక ఫస్ట్ టైం నా వీడియో చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. స్టవ్ వెలిగించుకొని ఒక ప్యాన్ పెట్టుకొని అందులోకి ఒక కప్పు నిండా జీడిపప్పు ముక్కల్ని, ఒక కప్పు నిండా బాదం పప్పు ముక్కల్ని ఇలా వేసుకోవాలి. ఇలా వేసుకొని లో ఫ్లేమ్లోనే వేయించుకోవాలండి. ఇవి కొంచెం వేగాక ఒక అరకప్పు అవిసె గింజలను వేసి వేయించుకోవాలి. అవిసె గింజలు ఆరోగ్యానికి చాలా మంచిదండి. మీ దగ్గర ఏ డ్రై ఫ్రూట్స్ ఉంటే అవి వేసి వేయించుకోండి. రెండు స్పూన్ల నువ్వులు కూడా వేసి వేయించుకుంటున్నానండి. ఇవి వేగిపోయాయి. ఇప్పుడు ఒక ప్లేట్లో తీసేసుకొని ఇదే ప్యాన్లోకి ఒకటి బావు కప్పు బెల్లం తురుము వేసుకోవాలి. మనం రెండున్నర కప్పు తీసుకున్నాం కాబట్టి అందులో సగం వేసుకుంటే కరెక్ట్గా సరిపోతుంది. ఇలా వేసుకుని వాటర్ వేయకుండా ఇలా కరిగించుకోవాలి. ముదరపాకం రావాలండి. కొంచెం నెయ్యి కూడా వేసేసుకొని ఇది ఉడికించుకోవాలి. బటర్ పేపర్కి కానీ ప్లేట్కి కానీ ఇలా కొంచెం నెయ్యి అనేది అప్లై చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు పాకం చెక్ చేసుకోవాలండి. కొంచెం వాటర్లో ఇలా పాకాన్ని వేసుకొని ఇది అంచులకేసి కొడితే సౌండ్ రావాలండి టంగుమని. అప్పుడు మనకి పాకం రెడీ అయిపోయినట్టు. ఇప్పుడు డ్రై ఫ్రూట్స్ మిశ్రమాన్ని వేసేసుకొని ఇదంతా ఒకసారి బాగా కలుపుకొని స్టవ్ ఆపేసేసుకోవాలి. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని బటర్ పేపర్ మీద వేసేసుకొని సమానంగా సర్దుకోవాలి. దీనిపైన వేరొక బటర్ పేపర్ వేసుకోవాలండి. ఇలా చపాతీ కర్రను తీసుకొని ఇలా బాగా ప్రెస్ చేసుకోవాలి. ఇలా చేయడం వల్ల సమానంగా వస్తుందండి. గోరువెచ్చగా ఉన్నప్పుడే ఇలా కట్ చేసుకోవచ్చు, లేదంటే విరిస్తే ఈజీగా కూడా ఇరిగిపోతుందండి. ఇలా బటర్ పేపర్ని తీసేసుకొని పూర్తిగా చల్లగయ్యాక ఇలా తీసేస్తే ఈజీగా బటర్ పేపర్ అనేది వచ్చేస్తుంది. ఇలా ముక్కలుగా ఎరిచేస్తున్నానండి. నేనైతే కట్ చేయట్లేదు. చాలా ఈజీ అండి. మీరు తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో నా కామెంట్ బాక్స్లో తెలియజేయండి. పిల్లలకైనా పెద్దలకైనా రోజుకొకటి ఇస్తే చాలండి, చాలా హెల్తీగా ఉంటారు. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.